ఈరోజు సూర్యాపేట జిల్లా యువజన కాంగ్రెస్ డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ మా జిల్లా అధ్యక్షుడు అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దానికి రాష్ట్ర అధ్యక్షునిగా నేను రావడం జరిగింది. నాతో పాటు పెద్దలు ఏసీసీ మెంబర్ రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమం రావడము యువజన కాంగ్రెస్కి ఎంతో ఆనందకరమైన విషయం. ఈ డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో యువజన కాంగ్రెస్ పాత్ర ఎలా పోషించాలి, మేము ఏ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి, ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు పద్దెనిమిది నెలలలో ఏదైతే ప్రజా ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో అవన్నీ డోర్ టు డోర్ తిరిగి యువజన కాంగ్రెస్ బాధ్యత తీసుకొని రేపు రానున్న సం- స్థానిక సంస్థల ఎన్నికలలో జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్గా, వార్డ్ మెంబర్గా పార్టీ ఎవరిని నిలదీస్తే వాళ్ళందరి తరఫున ప్రచారం చేసి విజయం సాధించాలని చెప్పి మొత్తం రాష్ట్రం అంతా మేము టూర్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లాకు రావడం జరిగింది. నేను నేను యూత్ కాంగ్రెస్ వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తాను, నేను రావడం ఫస్ట్ టైం.
ఈరోజు సూర్యాపేట you- youth Congress విస్తృత సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇక్కడ అభినయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్య ఉద్దేశం ఇందాకనే చరణ్ చెప్పినట్టు యువజన కాంగ్రెస్ ఏదైతే పాత్ర పోషించాలో, ఈరోజు సోషల్ మీడియా కావచ్చు, ఇంకా రా- రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏ విధమైన పాత్ర ఉండాలి, దానితో పాటు యువజన కాంగ్రెస్ కూడా సముచితమైన న్యాయం చేయాలి రేపు ఎన్నికల్లో అని చెప్పి వారు కోరడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా పూర్తిగా సహకరిస్తాం. ఎందుకంటే దేశంలోనే కాదు ప్రపంచంలో అతిపెద్ద ఆర్గనైజేషన్ యూత్ కాంగ్రెస్. దాదాపు ఐదు కోట్ల మంది సభ్యత్వం కలిగిన ఒక పెద్ద ఆర్గనైజేషన్ యూత్ కాంగ్రెస్. పంతొమ్మిది వందల అరవైలో మొదలుపెట్టిన యూత్ కాంగ్రెస్ ఇన్ని అరవై నాలుగు సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నది. చెట్లు పెంచే కార్యక్రమమే కావచ్చు, ఫ్యామిలీ వెల్ఫేరే కావచ్చు, ఫ్యామిలీ ప్లానింగే కావచ్చు, దానితో పాటు అనేక కార్యక్రమాలు తీసుకుంది. ఈ రోజు కూడా డ్రగ్స్ పై పెద్ద ఎత్తున యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు యువజన కాంగ్రెస్ దానిపైన కూడా పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకొని ముందు పోవాలి. అదేవిధంగా ఈరోజు యువకుల్లో పెద్ద అంశము అన్ఎంప్లాయ్మెంట్, దాని మీద కూడా కార్యాచరణ తీసుకొని ముందు పోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేసినాను. చరణ్ తప్పకుండా దాని మీద కూడా ఆలోచన చేస్తానని చెప్పి చెప్పినారు. ఈ రోజు ఈ తెలంగాణలోని యావత్ జిల్లాలు పర్యటన చేస్తూ ఆ విధంగా సూర్యాపేట రావడం జరిగింది. వారి ఎంకరేజ్మెంట్ తోటి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో యువజన కాంగ్రెస్ కూడా బలోపేతమయ్యే అవకాశం అని చెప్పి వారికి మరోసారి జిల్లాకి ఎప్పుడు వచ్చినా చరణ్ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా యువజన కాంగ్రెస్ కి పూర్తి సహాయ సహకారాలు మా పక్షాన్ని అందిస్తానని చెప్పి మాటిస్తున్నాను. Thank you.